మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని పవిత్ర దైవ కార్యక్రమంగా చేపట్టామని దక్షిణ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. నియోజకవర్గంలో పద్నాలుగు వార్డుల నుండి సేకరించిన అరవై వేల సంతకాల ప్రతులను మద్దెలపాలెంలోని వైసీపీ జిల్లా కార్యాలయానికి భారీ ర్యాలీతో చేర్చారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు కట్టపెట్టాలనే నిర్ణయాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారని వాసుపల్లి అన్నారు. కోటి సంతకాల సేకరణ నియోజకవర్గంలో విజయవంతంగా నిర్వహించామని చెప్పారు. ప్రభుత్వం ఎప్పటికైనా పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో వైసీపీ అధికారంలోకి వచ్చాక పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నిర్వహిస్తోందని చెప్పారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడం అంటే పేద విద్యార్థులను వైద్య విద్యకు దూరం చేయడమేనని నేతలు జాన్ వెస్లీ, కొండా రాజీవ్ గాంధీ, కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు కోటి సంతకాల సేకరణ ప్రోగ్రాంలోని ఈరోజు చాలా సక్సెస్ఫుల్గాను జరిగింది. అదే మా సౌత్ ఎమ్మెల్యే గారి, మా వాసుపల్లి గారి ఆధ్వర్యంలో మా ఫార్టీ వన్ తరపు నుండి, వార్డు తరపు నుంచి మేము చాలా సక్సెస్ఫుల్గా పూర్తి చేసాము. అలాగే ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా కూటమి నాయకులైనటువంటి కార్యకర్తల కుటుంబాలు కూడా ఈరోజు సంతకాలు చేయడం జరిగింది. ఎందుకంటే కష్టం అనేది ప్రతి ఒక్కరికి కష్టమైనది. అది కూటమనే కాదు, ఏదో ఎవరైనా సరే ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు ప్రైవేటీకరణ అనేది అందరూ ఇబ్బంది కలిగించే ఒక చర్య గనక దాన్ని అందరూ కూడా తిరస్కరించి మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఇంత వ్యతిరేకించారు అంటే ఇది ఒక కూటమికి కూటమికి ఇది ఒక చ గుణపాఠం అని అనుకోవాలి. దీన్ని బట్టి అయినా కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మాటే తన బాటగా విశాఖ దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త, మాజీ అయినా సరే రాజీ లేకుండా ప్రజల కోసం పోరాటం చేస్తున్నటువంటి కాబోయే శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్ గారి నాయకత్వంలో సుమారు అరవై వేల పైచిలుకు సంతకాలు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ సేకరించి ఈరోజు ఆ సంతకాలన్నింటినీ కూడా ఒక పండగ వాతావరణంలో, ఒక ప్రజా ఉద్యమ వాతావరణంలో, ఒక ప్రజా విజయ వాతావరణంలో ఇక్కడ నుంచి అందరూ కూడా మా పార్టీ ఆఫీస్, జిల్లా పార్టీ కేంద్రాల కార్యాలయానికి తీసుకెళ్తున్నాం. ఆ తర్వాత అక్కడ నుండి తాడేపల్లి ఆఫీస్కి వెళ్తుంది. వీటన్నిటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తారు.
ఈ కోటి సంతకాలు కూడా ఈరోజు అన్ని జిల్లా పార్టీ ఆఫీసులకి కూడా చేరవేసే దినం. ఇవన్నీ కూడా పదమూడో తారీఖున అమరావతిని తాడేపల్లి పంపిస్తామన్నమాట. ఇవన్నీ కూడా నా ఇరవై మూడు సంవత్సరాల రాజకీయ జీవితంలో పవిత్రమైన పని నేను ఏదైనా చేశాను అని చెప్పంటే అది ఈ సంతకాల సేకరణ తెలిసి తెలియజేస్తాం. ఎందుకంటే మా నాయకులు కానీ నీ నాకు కానీ స్వార్థం లేకుండా భావితరాల కోసం ఈ కాలేజీలు నిల్చొని ఉండాలి, గవర్నమెంట్ కాలేజీలు నిల్చొని ఉండాలని చెప్పేసి ఒక మంచి కార్యక్రమం, దైవత్వ కార్యక్రమం. ఎన్ని గుళ్ళకు వచ్చే వెళ్ళినా కానీ పుణ్యం రాదన్నమాట. అలాంటి మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నమాట. అంటే పదిహేడు మెడికల్ కాలేజ్ ఆంధ్ర రాష్ట్రంలోని గవర్నమెంట్ కాలేజెస్గా ఉంటే వేలాది మంది చదువుకు దూరంగా ఉండేవాళ్ళు చదువుకు ముందుకు వస్తారు, డాక్టర్స్ అవుతారు. వా, ఎంత ఆ మాటకే ఎంత ఆనందం ఉంది చూడండి. ఒక ఇంట్లో ఒక డాక్టర్ ఉంటే ఆ ఇంటికి ఎంత గర్వకారణమో, ఆ సొసైటీకి ఎంత గర్వకారణమో, ఆ కులానికి ఎంత గర్వకారణమో, ఆ మతానికి ఎంత గర్వకారణమో, మా అమ్మాయి అని హక్కును చేర్చుకుంటారు, వరుసలు కలుపుకుంటారు. మా తమ్ముడు పాప, ఇలాంటి వరుసలు కలుపుకునేదన్నమాట. దైవత్వం లాంటి హాస్పిటల్స్ని ప్రైవేట్ చేయడానికి ఎలాగ మనసు వస్తుందో చంద్రబాబు నాయుడికి వదిలేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా సరే విరమించుకోండి. లేదంటే the truth is two thousand twenty nine Jaganmohan Reddy ముఖ్యమంత్రి అవుతారు. We will revoke your G O and will make all the medical colleges which you made private P P P system again into the government system. ఇది మేము చేస్తాం, చేసి చూపిస్తాం.